Hi hello friends, welcome to my channel Vijay Hani vlogs. Friends అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి వినాయక చవితి పూజ కోసం కావాల్సిన పూజా సామాగ్రి తెచ్చుకోవడానికి భీమవరం అయితే వెళ్తున్నాను అనమాట. ఆ వీడియోని మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఈ బుజ్జి బొజ్జ గణపైన అయితే మా అఖిల్ బాబు వాళ్ళ స్కూల్లో వినాయక చవితి సెలబ్రేషన్స్ అయితే చేస్తున్నారంట. టీచర్ తీసుకురమ్మన్నారని చెప్తే నాతో మార్నింగ్ మార్నింగే ఇలాగా వినాయకుడి బొమ్మ అయితే చేపించాడనమాట. దీన్ని వచ్చేసి నేను గోధుమ పిండి తర్వాత పసుపు ఉపయోగించి ఈ విధంగా అయితే చేశాను. చాలా బాగుంది కదండి. బుజ్జి బుజ్జి గణపయ్య భలే క్యూట్గా ఉన్నాడు కదండి. ఇంకా మేము భీమవరం అయితే స్టార్ట్ అయిపోయాము. వెళ్ళే దారంతా కూడా వినాయకుడి విగ్రహాలు భలే అనిపించిందండి. నాకైతే మీ అందరికీ చూపించాలని చెప్పి అనిపించింది, అందుకని వీడియో తీశాను. భీమవరం అంతా కూడా అసలు ఈరోజు చాలా కోలాహలంగా అయితే ఉంది. నాకు భలే అనిపించింది అనమాట. చూస్తున్నారు కదండి, ప్రతి చోట కూడా వినాయకుడి విగ్రహాలు, ఇంకా పూజకు కావాల్సిన పత్రి, ఫ్రూట్స్ ఇవన్నీ కూడా గుట్టలు గుట్టలుగా వేసి అమ్ముతున్నారనమాట. భలే అనిపించిందండి. కానీ రేట్లు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. పువ్వులు, ఫ్రూట్స్, చివరికి వినాయకుడి విగ్రహం కూడా చాలా కాస్ట్లో ఉందన్నమాట. చాలా రేట్లు ఎక్కువగా ఉన్నాయండి. అయినా ఏం చేస్తాము, పూజ చేసుకోవాలంటే ప్రతిదీ కావాలి కదా. ఏది ఎంత రేట్లో ఉన్నా కానీ తప్పకుండా కొనుక్కుంటామని చెప్పి అమ్మేవాళ్ళు అలా అమ్ముతారనమాట. ఇంకా మేమైతే షాపింగ్ చేసుకోవడానికి ఇంకా మా ఊళ్ళమ్మ గుడి వీధిలోకి అయితే వెళ్తామన్నమాట. అక్కడ కొంచెం పని అయితే ఉంది. ఆ పని చేసుకొని పూజకు కావాల్సిన పూజా సామాగ్రి అయితే అక్కడ తీసుకుంటాము. చూస్తున్నారు కదండి, అడుగడుక్కి కూడా వినాయకుడి విగ్రహాలు, పువ్వులు, పళ్ళు చక్కగా పెట్టేశారనమాట. పూజ చేసుకునే వాళ్ళకి పండగ రోజున పండగ వస్తే చక్కగా ఇలా అమ్ముకునే వాళ్ళకి పండగ ముందు రోజే పండగ స్టార్ట్ అవుద్ది అనమాట. వాళ్ళకైతే మంచి గిరాకీ టైము. అయ్యో అడగడం మర్చిపోయానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని యూట్యూబ్లో ఇప్పుడిప్పుడే అడుగులు వేస్తున్న వాళ్ళని కాస్తంత సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. నేను చాలా వీడియోస్ చూస్తున్నానండి. చాలామంది పూజ వీడియోస్ అని, వంట వీడియోస్ అని, తర్వాత ట్రావెలింగ్ వీడియోస్ అని చెప్పి చాలా మంచిగా అయితే వీడియో తీసి పెడుతున్నారనమాట, చాలా కష్టపడి. కానీ వాళ్ళ వీడియోస్ని ఎవరు కూడా సపోర్ట్ చేయరు, అసలు చూడడానికి కూడా ఇష్టపడరు అనమాట. కానీ చాలామంది వల్గర్ వీడియోస్, వల్గర్గా వీడియోస్ చేసి పెడుతున్నారనమాట. వాళ్ళు అయితే మంచి మంచి వ్యూస్, సబ్స్క్రైబర్స్ చాలా మంచిగా వస్తున్నాయి అన్నమాట. అలాంటి వాళ్ళని ప్రోత్సహించడం కన్నా మంచిగా వీడియోస్ చేసే వాళ్ళని కాస్త ప్రోత్సహించండి. వాళ్ళలో ఉన్న టాలెంట్ అనేది బయటకు వస్తుందన్నమాట. చెడుని ప్రోత్సహించడం వల్ల వాళ్ళు ఇంకా హెచ్చిపోయి ఇంకా చెడ్డగా వీడియోస్ చేస్తారు. దానివల్ల సమాజానికి ఏంటి ఉపయోగం అండి? కాస్త ఆలోచించి మంచి వీడియోస్ని చూసి మంచిగా అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మంచిగా కామెంట్ అయితే చేయండి.
ఏదైనా తప్పు అనిపిస్తే క్షమించండి, అనిపించింది చెప్పాను. ఇంకా మేమైతే మా ఊళ్ళమ్మ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. అమ్మవారిని దర్శించుకొని బయటకైతే వచ్చాము. ఇక్కడైతే చక్కగా రంగురంగుల విగ్రహాలు అయితే ఉన్నాయండి. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఎంత బుజ్జి బుజ్జిగా ఉన్నాయో బొజ్జ గణపయ్యలు, చూసారు కదా, భలే అనిపించింది. నచ్చితే లైక్ చేయండి. రంగురంగు విగ్రహాలు నన్ను ఆకర్షించినా కానీ నేనైతే మట్టి విగ్రహాన్నే తీసుకున్నానండి. నేను ప్రతి సంవత్సరం కూడా మట్టి విగ్రహాన్ని పూజిస్తాను. ఇంకా మా షాపింగ్ అయితే అయిపోయిందనమాట. రంగు విగ్రహాలైనా మట్టి విగ్రహాలైనా వాళ్ళు ఆ విగ్రహాలు చేయడానికి చాలా అంటే చాలా కష్టపడతారు. సంవత్సరం మొత్తం కష్టపడి విగ్రహాలను తయారు చేసి ఆ విగ్రహాలు అమ్ముకున్న డబ్బులతోనే సంవత్సరం అంతా గడపాలన్నమాట. కాస్త వాళ్ళ కష్టాన్ని గుర్తించి విగ్రహాలను అయితే మంచిగా కొనుక్కోండి. ఇంకా మా షాపింగ్ అయితే అయిపోయింది. నేనైతే పూజకి పూలు అయితే తీసుకున్నాను, ఇంకా కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకున్నాను అనమాట. పువ్వులైనా కాయలైనా ఏమైనా పండగల్లోనే మనం ఎంత రేటు పెట్టైనా కొంటామన్నమాట. అందుకనే ఆ టైంలోనే వాళ్ళు రేట్లు బాగా చెప్తారు. చాలామంది మంచిగానే చెప్పి తీసుకోమంటారనమాట. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి కదా ఈ ఫ్రూట్స్ అన్నీ కూడా నేను ఏరి కోరి ఎంచుకొని అయితే తీసుకున్నాను. పాలి కట్టుకుంటాం కదా, అందుకని ముచ్చుకుతో ఉన్నవి మాత్రమే తీసుకోవాలన్నమాట ఈ వినాయక చవితి పూజకి. నాకు ఒక డౌట్ అండి, వినాయక చవితి పూజకి మాత్రమే ఒక మారేడుకాయ ఒకటి, తర్వాత ఎలక్కాయ ఒకటి, ఈ రెండు మాత్రం కంపల్సరీగా వినాయక చవితి పూజకి మాత్రమే ఉపయోగిస్తాం. ఎందుకో తెలుసా అండి? నాకైతే తెలియదు, తెలిస్తే కామెంట్ చేసి చెప్పండి. ఇదైతే నేను తీసుకున్న విగ్రహం అనమాట. తర్వాత కొత్తగా ఒక పీట కూడా తీసుకున్నాను. ఇంకా నా షాపింగ్ అయితే ఇదండి. ఈరోజు ఇలా హ్యాపీగా గడిచిపోయింది. మరి పూజ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. ఉంటానండి, బాయ్.